హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అండి. రవ్వ కేకు, అదేనండి బొంబాయి రవ్వతో చేసిన కేకు. దీనిలో మైదా కానీ షుగర్ కానీ లేకుండా ఒక బెల్లము బొంబాయి రవ్వ ఉంటే చాలండి, చాలా టేస్టీగా వస్తుంది కేక్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని దానిలో మూడు కప్పులు బొంబాయి రవ్వ వేసుకోవాలి, సూజీ రవ్వ. మూడు కప్పుల బొంబాయి రవ్వకి కప్పున్నర బెల్లం వేసుకోవాలి. నేనైతే ఆర్గానిక్ బెల్లం అయితే తీసుకున్నానండి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలని మనం కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మూడు కప్పులు మిల్క్ అయితే వేసుకున్నాను. ఇట్లా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తం బాగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అలానే దీనిలో ఒక చిన్న స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఇలాచీ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత సాఫ్ట్గా వస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి దీనిలో ఒక అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా రవ్వ అంతా పీల్చుకునేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక మందపాటి డేక్షా తీసుకోవాలి. దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దీన్ని మొత్తం డేక్షా అంతా అప్లై చేయాలి. ఇట్లా ఆయిల్ అంతా బాగా అప్లై చేసిన తర్వాత దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేకు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన టూటీ ఫ్రూటీలు చల్లుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకోవాలి. దానిలో స్టాండ్ కానీ ఇలాంటి చిన్ని గిన్నె కానీ పెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా హీట్ అవ్వనివ్వాలి.
ఇప్పుడు మూత తీసి దానిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేకు మిశ్రమాన్ని పెట్టి మూత పెట్టాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ అవర్ బేక్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత ఒకసారి మూత తీసి మనం షాక్తో నొక్కితే దానికి అంటుకోకుండా వస్తే కేక్ బాగా బేక్ అయినట్టు. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత షాక్తో అంచులు కట్ చేస్తూ దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.